జగన్ ప్రభుత్వ హయాంలో ఏపీ బ్రాండ్ దెబ్బతీశారని ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు షాకింగ్ కామెంట్స్ చేశారు ఏపీ బ్రాండ్ దెబ్బతినడంతో అభివృద్ధి పనులు జరగలేదని చెప్పుకొచ్చారు వైసీపీ హయాంలో నిధుల మల్లింపు కోసం ఇష్టారీతిగా నిబంధనలు మార్చారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ఏం కాబట్టి ఇన్ఫర్మేషన్ కమిషన్ పెట్టుకున్నాం అంటే మనం చేసే పనులన్నీ ప్రజలకు ఎప్పటికప్పుడు తెలిసి ఒక పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్ క్రియేట్ చేయడం కోసం అలాంటి డిపార్ట్మెంట్ కూడా పెట్టుకున్నాం అయితే ఓవర్ అ పీరియడ్ ఆఫ్ టైం అన్ని డిపార్ట్మెంట్ డైల్యూట్ కావడం కానీ లేకుంటే నాన్ పర్ఫార్మెన్స్ కానీ రెండూ వచ్చాయి ఇంకొక పక్కన ఈరోజు అందుకనే టెక్నాలజీ ఒక హ్యాండ్గా బిగ్ అడ్వాంటేజ్గా తయారైంది మనందరికీ గుర్తుపెట్టుకోవాలి ఈరోజు మనందరం ఇక్కడ ఉన్నాం ఈ రోజు ఫైల్స్ క్లియరెన్స్ వీ కెన్ గో త్రూ రియల్ టైం ఎవరు ఏం చేశారు ఈ మంత్లో చూసుకుంటాం ఈ మంత్లోనే కాకుండా పబ్లిక్ పర్సెప్షన్ ఏ సెక్రటరీ ఏ ఆఫీసర్ ఎక్కడ పనిచేశారు మీ కింద నుండే డిపార్ట్మెంట్ యొక్క పర్ఫార్మెన్స్ ని ఇయర్లీ క్వార్టర్లీ మంత్లీ డైలీ మానిటర్ చేసే పరిస్థితికి వచ్చాం టెక్నాలజీ వల్ల అదే మరి ఇంకొక పక్కన మీరు చూసినప్పుడు డేటా డ్రివన్ గవర్నెన్స్ గురించి మాట్లాడుతున్నాం నేను ఎన్నోసార్లు చెప్పాను మీకు డేటా లేక్ రెడీ అయింది మన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ డేటా లేక్ వల్ల స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అన్ని డిపార్ట్మెంట్ని ఇంటిగ్రేట్ చేశాం డేటా రియల్ టైం అది ఇంటిగ్రేట్ చేసిన తర్వాత ఆ డేటాలో మనకు క్లారిటీ వస్తుంది ఏ ఆఫీసరు ఏమనుకుంటున్నాడు కూడా ఉంటుంది ఇప్పుడు దీంట్లో దీంట్లో వెరీ ఇంట్రెస్టింగ్ ఎందుకంటే పబ్లిక్ పర్సెప్షన్కి మనం ఐవీఆర్ఎస్ తీసుకుంటున్నాం ఒకప్పుడు పబ్లిక్ పర్సెప్షన్ ఓన్లీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుంది సీఎంకి ఎప్పుడు ఒక చీఫ్ మినిస్టర్కి ప్రైమ్ ప్రైమ్ మినిస్టర్కి ఐబీ ఉంటుంది ఇక్కడ ఇంటెలిజెన్స్ ఉంటుంది నాకు ఒక అలవాటు ఎప్పటి నుంచో నేను ఫస్ట్ మీట్ చేసేది ఇంటెలిజెన్స్ మీట్ చేస్తాం అది పర్ఫెక్ట్ అని కాదు కొంత సమాచారం ఇస్తారు ఏం జరుగుతూ ఉందో పొలిటికల్ ఎకనమిక్ కరప్షన్ ఎవ్రీథింగ్ ఎందుకంటే ఒక పరిపాలనలో సుపరిపాలన ఇవ్వాలంటే ఎప్పటికప్పుడు సమాచారం తెలియాలి కాబట్టి ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది అదే సమయంలో నేను ఎప్పుడూ ఒకసారి ఇంటెలిజెన్స్ అయినా డీజీతో కలుస్తాను హైదరాబాద్లో ఉన్నప్పుడు కమిషనర్ ఆఫ్ పోలీస్ డీజీ ఇద్దరు వచ్చారు అది మేజర్ పోలీస్ వ్యవస్థ కాబట్టి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి ఇప్పుడు కూడా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు ఆ తర్వాత చీఫ్ సెక్రటరీ వస్తారు మా ఆఫీసులో ఎంతమంది జీఎస్ చీఎస్ తర్వాత వచ్చి ఈరోజు ఏం చేశారో ఏం చేయాలనో డైరెక్షన్ ఇవ్వడం టోటల్ అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్ చేసే ఇది వారికి ఉంది కాబట్టి అవన్నీ ఇచ్చాం ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే హిస్టారికల్ డేటా ఉంది ప్రజెంట్ డేటా డే టు డే మీరు అప్డేట్ చేస్తున్నారు అవేర్ వ్యవస్థ ద్వారా నలభై రెండు పెరామీటర్స్ రేపు అవసరమైతే యాభై అరవై పిరోమీటర్ సంపా తీసుకుంటాం రియల్ టైం డేటా వస్తుంది అవేర్ ద్వారా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఇవన్నీ వచ్చిన తర్వాత ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ వచ్చింది లాస్ట్ మైల్కి రియల్ టైం కమ్యూనికేట్ చేసే రైట్ ఇస్ ది రైట్ డేషన్ కమ్యూనికేట్ చేసే వ్యవస్థ కూడా వచ్చింది దీనివల్ల ఆఫీసర్స్ ఏ డేషన్ తీసుకున్నా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్సీ నైంటీ పర్సెంట్ ఎక్వరెసీ వస్తుంది నిన్ను కూడా మీరు చూశారు ఇండియాలో పోటీ పడి వస్తున్నారు మన దగ్గర గూగుల్ వచ్చారు ఫిఫ్టీన్ బిలియన్ యుఎస్ డాలర్స్ విశాఖపట్నంలో ఖర్చు పెడుతున్నారు డేటా సెంటర్ అండ్ ఏఐ అది ఏ విధంగా వచ్చింది అని మీరు ఆలోచించుకుంటే ఒకటి మనం టెక్నాలజీలో స్ట్రాంగ్గా ఉండడమే కాకుండా రెండోది మనకు దగ్గర కొన్ని మార్పులు లో తీసుకొచ్చాం గ్రీన్ ఎనర్జీ ప్రపంచమంతా కూడా గ్రీన్ ఎనర్జీ వైపు ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరు చూస్తే మనం గ్రీన్ ఎనర్జీ వైపు వెళ్ళాం కాస్ట్ తగ్గుతుంది భవిష్యత్తులో అన్ని దేశాల్లో ప్రోబేటివ్ కాస్ట్ ఎనర్జీ ఉంది ఇక్కడ ఈ అడ్వాంటేజ్ ఉంటుందనే ఉద్దేశంతో విశాఖపట్నంలో వన్ గిగావాట్ బిగ్గెస్ట్ డేటా సెంటర్ వచ్చే పరిస్థితికి వచ్చారు నేను మైక్రోసాఫ్ట్ వచ్చాను మైక్రోసాఫ్ట్ వచ్చి ఢిల్లీలో పిఎంను కలిసి ఒక లక్ష యాభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు అంటే ప్రపంచానికి ఒక నాలెడ్జ్ హబ్గా భారతదేశం తయారవుతుంది మీరందరూ ఒకటి అందుకే నేను అప్పుడప్పుడు అంటాను మీ అందరితో వీఆర్ ఇన్ ఇన్స్పైరింగ్ టైమ్ అని ఇప్పుడు ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజు ఆ ప్రజెంటేషన్లో మీకు ఒకసారి చూపిస్తాం మీ అందరికి కూడా ఒకటి చాలామంది అప్పుడప్పుడు నేను చూస్తూ ఉంటాను ఏదో దేశాన్ని మొత్తం మనమే మోసినట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు ఈరోజు సింప్లిఫికేషన్స్ వచ్చేసాయి మనం హార్డ్ వర్క్ కాదు కావాల్సిన స్మార్ట్ వర్క్ నేను రిపీట్గా చెప్తాను